లైలా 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 అన్నా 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 గుండె మీద ఒట్టే చెప్తున్నా. ఆగు, ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తున్నా, రివ్యూ చెప్తున్నా. అన్నా అన్నా సినిమా సూపర్ హిట్ అన్నా. అన్నా బ్లాక్ బస్టర్ సినిమా అన్నా, లైలా సినిమా అన్నా. నిజంగా చెప్తున్నా అన్నా, పాప ఏం డైలాగ్ అన్నా, ఏం పాటలన్నా, పాప పాప బ్లాక్ బస్టర్ అన్నా. అన్నా vishwak sen అన్నా, అన్నా అన్నా నా గుండె మీద ఒట్టు, vishwak sen సినిమా హిట్టు అన్నా, నా గుండె మీద ఒట్టు
పాట పాడన్నా.
అన్నా.
ఏది పాట? ఏది పాటలు బాగున్నాయి అన్న కదా.
అన్నా పోయి పోయి
ఆయన కదా పాట, ఈయనది కాదా పాట? అదే అన్నానా?
అన్నా సూపర్ అన్నా, సినిమా సినిమానా బాగుందా?
ఇలాంటి రివ్యూలు చూసి మోసపోకండి భయ్య. ఇలాంటి సినిమాలు చూసి మీ డబ్బులు బొక్క పెట్టుకోకండి.
నిజంగా సూపర్ సినిమా బాగుందనా? ఉందానా అన్నా? సూపర్ అన్న, సూపర్ సూపర్ సినిమా అన్నా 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 బాగుందా సినిమానా అన్నా?
ఇక్కడ చాలా మందికి ఫ్రీ టికెట్స్ ఇస్తారు. ఫ్రీ టికెట్ చూసి ఏదో అనుకుంటారు, కానీ మీ డబ్బులు బొక్క పెట్టుకోవద్దు.
నేను చెప్తున్నానా అన్నా, సినిమా చాలా బాగుందనా అన్నా.
సినిమా
vishwak sen అన్నా, అన్నా సూపర్ అన్నా, సూపర్ అన్నా.
నేను డబ్బులు పెట్టి 500, 600 పెట్టి సినిమా కొన్నాం.
అందరు సినిమా సినిమా అన్నా. ఒక డైలాగ్ ఉంటుంది అన్న, డైలాగు అన్నా, నీ ఛాతీని చూస్తే నా ఛాతీ చపాతీ అయింది. అబ్బా ఏం డైలాగ్ అన్నా.
సైడ్ క్యారెక్టర్ లాగా.
అంటే ఈ సినిమాతో విశ్వక్సేన్కి అబ్బాయిల ఫాలోయింగ్ ఎక్కువైపోద్ది అంటారా? లైలా కింద ఊహించుకుని.
అబ్బాయిలు ఫాలోయింగ్, అటు అమ్మాయిలు ఫాలోయింగ్, అందరు ఫాలోయింగ్.
లైలా కోసం ఫైట్ సీన్స్ ఎలా అనిపించిందమ్మా?
లైలా ఫైట్స్ చాలా బాగున్నాయి. ఆ vishwak sen ఎనర్జీ లెవెల్స్ మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ కి ఒక జూనియర్ వచ్చారేమో అన్నట్టు ఆ లెవెల్లో తన ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయి. చాలా బాగా చేశారు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
కోయి కోయి కోడిని కోయి సాంగ్ ఎలా అనిపించింది?
రేటింగ్
ఎలా ఎంజాయ్ చేశారు?
సాంగ్ చాలా బాగుంది. ఆ సాంగ్స్ అన్ని బాగున్నాయి. ఆడియో రిలీజ్ అప్పుడు ఇంత అనిపించలేదు, బట్ సినిమా చూస్తూ ఆ సాంగ్స్ ఉంటే కరెక్ట్ గా చాలా బాగా మంచిగా అనిపించింది.
అంటే ఓవరాల్గా ఎంటర్టైనర్ అయినా సినిమా?
అంటే ఫుల్ ఫన్ ఉంటుందండి. థియేటర్లోకి వెళ్ళిన వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు.
ఏంటి
నాకైతే కామెడీ వైజ్ 4, 4.5 ఇచ్చేసి 5.
ఇంతకీ 150 గొర్రెలు వస్తాయా, 11 గొర్రెలు వస్తాయా సినిమాకి? 150 గొర్రెలు ఉంటాయా, 11 గొర్రెలు ఉంటాయా సినిమాలో?
గొర్రెల వాటి గురించి మనకు వద్దు, బట్ సినిమా అయితే బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్
గొర్రెల సీన్ లేదంటున్నారు కదా మేడం, మేకల సీన్ లాస్ట్ కట్ చేసి.
బాయ్కట్ లైలా అన్నారు కదా, అది అన్న ఎఫెక్ట్ పడిందా?
లేదు, రివ్యూ బయటకు వచ్చాక చెప్పే వాళ్ళంతా పాజిటివ్ గా చెప్తున్నారు. ఏ ఒక్క
రాదు, అట్లుంది నడుము, అర్థమవుతుందా? ఒక్కొక్కరిని పిచ్చోడు పిచ్చోని చేసిండు అసలు మావాడు.
11 గొర్రెలు సినిమాకి వస్తాయా?
చేసిన వ్యాఖ్యలు ఏమైనా ఉన్నాయా దాంట్లో?
హలో,
అందరికీ నచ్చుతుంది అన్న, అందరికీ నచ్చుతుంది. ప్రతి ఒక్కరికి అమ్మాయి అంటే ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఇంకా మంచిగా నచ్చుతుంది.
ఏంటి లైలాని లవ్ చేస్తావా?
లైలాని అన్నా ఎప్పుడు ఆ బత్తాయి, నేనేమనుకున్నా రెండు బత్తాయిలు పెట్టుకొని వచ్చిండు ప్రజలందరినీ మోసం చేస్తాడేమో అనుకున్నా. అని ఆ బాడీ మాడ్యులేషన్ ఏందన్నా, ఆ బాడీ మాడ్యులేషన్ ఏంది? అరే ఒక హీరోయిన్, నేను చెప్తున్నా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎంతోమంది హీరోయిన్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా పక్కకు జరిగిపోతారు మా vishwak sen అన్న ఎంట్రీతోని. అరే పెద్ద పెద్ద హీరోలు కూడా మా vishwak sen అన్నని హీరోయిన్గా పెట్టి తీసేటట్టుంది. అరే అసలు నేను గుర్తుపట్టలే అన్న vishwak sen అన్న అని చెప్పేసి చాలా మంది అంటారు, కానీ చాలా ట్రోల్స్ చేస్తున్నారు. అరే ఎవడ్రా కేపీహెచ్బి కింద ఇంద్రనగర్ కింద మీకు దొరికేస్తా అని చెప్పేసి, అరే ఎవడన్నా మా లైలా లాంటి ఫిగర్ని చూపెట్టండి రాడా, మీకు లైఫ్ టైం సెటిల్మెంట్ చేస్తా.
బ్రో, పృథ్వీరాజ్ చేసిన వ్యాఖ్యలు ఏమైనా ఉన్నాయా?
అరే ఎవరు భయ్యా, నేను రష్మిక ఫ్యాన్ని, నేను రష్మిక ఫ్యాన్ని.
ఒకటే చెప్తా, ఎవడ పృథ్వీరాజు ఎవడు రమ్మను ఆయన ఖచ్చితంగా మీరు చెప్తున్నా. ఎవడైనా సరే లైలా సినిమా ఆపుడంటే ఆడిని పట్టేసావా?
గుద్దేసి హాస్పిటల్లో పండ పెట్టేసిన అని.
నాకు కనపడితే ఆయన ముక్కలు ముక్కలు నరికి ట్యాంకు బండ్లు పడేస్తాను. ఆయన వదిలిపెట్టను.
పృథ్వీ రోలు ఒక చెత్త ఎదవ రోల్ ఏదైతే ఇయ్యాలో పృథ్వీరాజ్కి అట్లాంటి రోల్ ఇచ్చిర్రు.
లైలా సినిమా జోలికి ఎవడెవడొచ్చాడో వాడిని ఒక్కడిని కూడా వదిలిపెట్టను. ఆడికి తగ్గించుకోవాలి ఆడికి, ఆ పృథ్వీరాజు గాడికి, వాడికి నోటి తోలాడికి.
ఆ చెమట దద్దమ్మ నాయలకి. సినిమా మాత్రం నాకు నచ్చిందంటే పృథ్వీరాజ్ రోలు అసలు మేకల కాడ వేస్తారు అంటే వాడు కూడా ఒక పశువు అని అర్థం ఆడ.
అన్నా ఇప్పుడే చెప్తానన్నా, లైలా సినిమాని ఎవడైనా సరే అదే సినిమాని ఆపడానికి ట్రై చేస్తే ఆపట్లేదా?
ఆ పశువుకి కరెక్ట్ క్యారెక్టర్ ఇచ్చిర్రు.
ఆపట్లేదు. మా వాడు అందుకనే.
ఈ వైసీపీని ట్రోల్ చేస్తాడా చెత్త పనికిరారు భయ్యా. ఆ బాడీ మాడ్యులేషన్ ఏంది భయ్యా? నేను ఏదో రెండు బతాయిలు పెట్టుకుంటూ లైక్ ప్రజలందరినీ అట్లా చేస్తా ఇట్లా చేస్తాడు అనుకున్నా, కానీ ఎట్లా చూసుకున్నా సరే సినిమా మాత్రం ఒక రేంజ్ లో ఉంది. కానీ బొమ్మ మాత్రం హిట్ అసలుకి కంపల్సరీ.
Okay okay okay. Song
mask Das కాదన్న, ఫస్ట్ హాఫ్ లో ఏదో మాస్క్ లుక్ లాగా కనిపిస్తాడు, లైక్ అలరించబోతున్నా అని చెప్పేసి అనుకున్నా, కానీ ఆ ఎలివేషన్ ఏంది భయ్యా అసలుకి? పాత బస్సులో పోరడు ఎట్లా మాట్లాడతాడు అట్లా మాట్లాడతాడు.
సాంగ్ ఏది బాగుంది? ఏం సాంగ్ బాగుంది?
ఇంకా డైలాగ్స్ అయితే ఎట్లున్నాయంటే అసలుకి అబ్బా బాబా బాబా, అసలు అమ్మాయి ఎట్లా మాట్లాడతాం అట్లుంది. నీ ఛాతీ చూస్తే నా ఛాతీ చపాతి అవుతుంది అనేది, గజ్జలు గల్లుమంటాయి, గవ్వలు జువ్వుమంటాయి అనేవి.